మమ్మీ, ఏదో ఫంక్షన్ ఉందంట మా ఫ్రెండ్ది. ఇప్పుడు ఏం చేయాలి? అరే, మంచి బట్టలు వేసుకొని పోతా. నీకుంది కదమ్మా దిక్కుమాలిన ప్యాంట్ షర్ట్, అది వేసుకోను. అరే, ఎప్పుడో ఒకసారి వేసుకుంటా కదా, ఎందుకు అట్లా వేస్తున్నావు? సరే సరేలే, ఆగు, ఇప్పుడే బట్టలు తెచ్చిస్తా. ఈమె ఎప్పుడు తెస్తుందో ఏమో. ఇగో ఈ ఫ్రాక్ వేసుకొని పో. అంత పెద్ద ఫ్రాకా ఎవరు వేసుకుంటారు? వేసుకుంటే ఈ ఫ్రాక్ వేసుకో, లేకపోతే ఆ దిక్కుమాలిన చినిగిన ప్యాంటు చినిగిన షర్ట్ వేసుకొని పో. అమ్మ, నీకు పెద్ద దండం, నేను అదే వేసుకుంటా. ఇది బాగుంది అన్నదంటాన్ని. సరే మళ్ళీ ఇది వేసుకుంటా, ఏం అవసరం లేదు, అదే వేసుకొని పో. సరే, నాకు నచ్చింది, నేను వేసుకొని పోతా, ఇదే వేసుకొని పోతా. ఇదే వేసుకోను కానీ నేను కూడా నీతో పాటు వస్తా. నువ్వెందుకే? నేను కూడా వస్తా. ఎందుకు? నాకు తెలియకుండా ఎవరెవరితోటో తిరుగుతావా? నేను కూడా వస్తా. సరేలే అమ్మా. మళ్ళీ పా. ఇగో అమ్మా, ఇదే ఫంక్షన్ హాల్. బాగానే ఉంది. ఎంత అయిందంట? ఏ నువ్వు ఆపమ్మా, నాకేం తెలుసు, నేనేమన్నా కట్టినా ఏంది? సరేలే కానీ వీళ్ళందరేంద నన్ను ఇట్లా చూస్తుండు? మళ్ళీ నువ్వు అలాంటి బట్టలు వేసుకొని వస్తే ఎవరైనా కానీ అట్లనే చూస్తారు. ఎప్పుడు చూసినా కానీ కాటన్ శారీలు కాటన్ శారీలు. ఏ నీకేం తెలుసా కాటన్ శారీల గురించి? నువ్వు గమ్మునుండు. నమస్తే నమస్తే. సరిపోయిందిలే. ఏ నీకు ముందే చెప్తున్నా, వాళ్ళు పాట పాడమంటే పాట పాడాలి, డాన్స్ చేయమంటే డాన్స్ చేయాలి. అబ్బా, ఇక్కడ కూడా ఇదేనా? నువ్వు మూసుకొని నేను చెప్పింది విను. ఏమన్నా ఐస్ క్రీమ్లు ఇస్తే వద్దు అని చెప్పు. ఎక్కువ ఎక్కువ ఏ తిను తిను అన్నా కానీ వద్దు అనాలి. సరేలే, నేను వచ్చింది ఇక్కడ ఐస్ క్రీమ్ కోసము. ఏం చిన్ను, బాగున్నావా? బాగున్నాను ఆంటీ. ఇగో చిన్ను ఐస్ క్రీమ్. ఆంటీ.
ఏ నేను ముందే చెప్పిన కదా ఐస్ క్రీమ్ నన్ను ఏమన్నా ఇస్తే తినొద్దని. మీరు ఇయ్యకండి, మా చిన్నుకి సరదైంది. ఏ మీరు ఊరుకోండి, పాపమండి పిల్లలు కదా, ఏదో ఒక్కొక్కసారి తింటారు. ఆంటీ అట్లనే చెప్పండి, ఈమెకేం తెలియదు. సరేలేండి, ఏదో ఒకటి తగిలాడండి. నువ్వు తీసుకో అమ్మా. Thanks aunty. ఏ చిన్ను, నువ్వు తినకు, నాకి. అమ్మా తీసుకో. బాగానే ఉంది. అబ్బా సూపర్ ఉంది. అయిందంతా అయిపోయింది, మనమైతే తినేసినాం కదా, దా ఇంటికి వెళ్ళిపోదాం. నువ్వు తిన్నావేమో, నన్ను తిన్నానిచ్చావా? ఏ ఆపేసేయి. అగో వాళ్ళు క్లోజ్ చేస్తారంట, మనం వెళ్ళిపోదాం దా, వెళ్ళిపోదాం దా దాయిగా.